సార్, నేను Venkat N T V sir.
Sir sir
మీ ప్రతి అంటే మీ హార్ట్ మీరు పవన్ గారికి కొద్దిగా హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన మీ సినిమాలో ఏదో ఒకటి వాడుతూ ఉంటారు, రిమిక్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఉంటే. దీంట్లో ఏమన్నా పవన్ గారిది రిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఏదన్నా చిన్నది
ఉందా దీంట్లో? దీంట్లో ఎక్కడ లేనట్టుంది దీంట్లో.
మీరు అలా డిస్కషన్ చేస్తే.
రిఫరెన్స్ లేదు కానీ పవన్ గారితో చేసే హీరోయిన్ ఉన్నారండి.
ఓకే సార్, రవి గారు,
Sreeleela గారు,
చెప్పండి.
పుష్పమో ఐదో తారీఖు వస్తుంది, ఇదో ట్వంటీ ఫిఫ్త్ వేస్తున్నారు, చాలా తక్కువ కదా మరి కలెక్షన్స్ ఎఫెక్ట్ పడదా ఈ రెండు సినిమాలకి? అంటే మీ రెండు సినిమాలు కదా.
యా యా కాకపోతే పుష్ప వచ్చేపాటికి అప్పుడు త్రీ వీక్స్ అవుతుందండి. త్రీ వీక్స్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ థియేటర్లు, ఫార్టీ థర్టీ ఎంతైనా సరే ఆ టైంకి ఎంత కావాలంటే అన్ని ఉంటాయి. దానికి ఈ సినిమా కూడా సరిపడా థియేటర్స్ ఉంటాయి.
Sreeleela గారు, ఇదివరకు స్క్రీన్ మీద మీ పేరు శ్రీలీల అని చాలా సింపుల్గా పడేదేమో, ఇప్పుడు డాన్సింగ్ క్వీన్ శ్రీలీల అని పడుతుంది.